మీకు డబ్బులు ఇచ్చే కార్యక్రమం చూడటం జరుగుతుంది. మీకు ఒక్క రూపాయి నష్టం కలిగించినా సిబ్బంది పైన అటువంటి యాక్షన్ తీసుకుంటారు. ఒక రూపాయి ఎక్కువ ఇచ్చినా అటువంటి యాక్షన్సే తీసుకుంటారు. ముఖ్యంగా గ్రామంలో పనిచేస్తున్న వేతనాలు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్న వాళ్ళు సక్రమంగా మన పని విధానం సక్రమంగా చేయగలిగితే ఈ పథకాన్ని మనం సక్రమంగా ముందుకు తీసుకెళ్ళవచ్చు. ముఖ్యంగా మన గ్రామం జరిగిన పనుల్లో చూడడానికి ఒక మొక్కల పనులు తప్ప మిగతా చేసిన పనులు కూడా అన్నీ కూడా క్వాలిటీ అనేది తక్కువ ఉన్నట్టుగానే గమనించడం జరుగుతుంది. మీరు ఏవైతే ఎంబుక్ నమోదు చేసి పేమెంట్ చేసారో అవన్నింటిలో కూడా ఇవన్నీ ఈ చెరువు సంబంధించి సుమారుగా 8 లక్షల రూపాయలు, 9 లక్షల రూపాయలు పేమెంట్ అనేది కొంచెం ఏమైనా అవసరమా? మరి ఇస్తాం, కంగారు ఎందుకు ఇస్తామండి. అవి రిపోర్ట్ తీసుకోండి ఒక కాపీ. ఇవన్నీ కూడా అంటే పేమెంట్ చేసే క్రమంలో ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. అట్ the same time గ్రామంలో పనిచేస్తున్న మీ ఫీల్డ్ అసిస్టెంట్ మేట్లు కూడా వేతనాలు అదే స్థాయిలో సహకరించాలి. పనులు గుర్తించే కార్యక్రమాలు ఏమేమి పనులు మన గ్రామంలో చేసుకోవాలో అవన్నిటిని కూడా మనం గుర్తించాలి. తర్వాత మినీ గోకులం షెడ్స్ కానీ లేదా పౌల్ట్రీ షెడ్లు కానీ మేకలు పెంచుకునే వాళ్ళకి ఏమైనా షెడ్స్ కానీ ఏమైనా అవసరం ఉన్నప్పుడు ఆ పనులన్నిటి కూడా ఇక్కడ మనం గ్రామ సభ ద్వారా రికమెండేషన్ ఇస్తే ప్రభుత్వం వాటిని కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మనకి ఏవైతే గ్రామంలో 96 రకాల పనులు చేయడం కోసం ప్రభుత్వం నిర్దేశనాలు చేయబడింది. ఏవైతే మన నిబంధనలు ఉంటాయో మన ఏరియాకి తగ్గ పనులన్నీ కూడా చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి వాటన్నిటిని కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి తెలియపరచడం జరుగుతుంది. మీరు ఏమైనా అభ్యంతరాలు సూచనలు ఉంటే కనుక తెలియపరచండి.
Ya సాయంత్రం చుట్టాలు బట్టే.
ఈ సభ గురించి సర్పంచ్ గారిని మాట్లాడుతూ కోరుతున్నాను. Thank you.
ఈరోజు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అంటే ఆడిట్ సందర్భంగా ఈరోజు జరిగిన మీటింగ్ ఇచ్చేసినటువంటి సెక్రటరీ గారికి, ఇక్కడ అధికారులకి, మాజీ సర్పంచ్ వారి తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఇచ్చేసినటువంటి గ్రామ మేట్లకి మరియు వర్కర్స్ గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈ సంవత్సరాల్లో పనిచేసిన దాంట్లో ఏమైనా అవకతవకలు ఉన్నా, తప్పుడు మచ్చలు ఏమైనా ఎంటర్ అయినా, దాంట్లో ఏమైనా తప్పుడు లెక్కలు కానీ ఏమైనా ఉన్నా సరే, ఎవరైనా డబ్బులు ఇచ్చి మనం మేట్ల దగ్గర కానీ ఎవరైనా డబ్బులు కలెక్ట్ చేస్తున్న లెక్క ఏమైనా ఉన్నాయంటే వాళ్ళు ఇంటింటికి వెళ్ళి సర్వే చేసి వారు ఆడిట్ చేశారు. మరి ఆయన చదవడం ఇచ్చారు, మనం చూసాం. అయితే ముఖ్యంగా ఏంటంటే చెప్పేది ఏంటంటే, మేట్ అనేది ఒక గ్రామ సభ జరుగుతుందంటే మేము మామూలు గ్రామ సభ పెడితేనే 100 మంది జనాలు వస్తారు. కానీ మీ యొక్క పని దినాలు గుర్తించి పని దినాలు పని విధానాల గురించి ఇందులో ఏదైనా తప్పుడుగా ఎవరికైనా మచ్చలు పడ్డాయా లేదా ఎవరు తెలుస్తుంది? మేటుగా మనకు తెలియదు, మీకు తెలియదు. ఎక్కడ పనిచేసే వర్కర్లు తెలుస్తుంది. వాళ్ళు సంవత్సరానికి ఒకేసారి గ్రామ సభ మళ్ళీ 10 సార్లు మీరు రారు కదా గ్రామ సభకి. ఒకసారిగా జరుగుతుంది గ్రామ సభ.